తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేయనిదేమనగా, ఈరోజు తీన్మార్ మల్లన్న గారు మాట్లాడిన మాటలు ఆక్షేపణీయం. శ్రీమతి కల్వకుంట్ల కవిత గారిని గూర్చి ఆయన ఉద్దేశించిన ఈరోజు తెలియజేసిన మాటలు మాటలను టిఆర్ఎస్డి పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఒక డైనమిక్ మహిళ, ఒక మాజీ ముఖ్యమంత్రి గారి కుమార్తె, పార్లమెంట్లో ఎంపీగా తన గళాన్ని తన స్వరాన్ని వినిపించి గడగడలాడించిన శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారి గూర్చి మల్లన్న మల్లన్న గారు మీరు ఏం మాట్లాడారు? కవితక్క గారికి తెలంగాణలో నూట ఇరవై ఓట్లు ఇవ్వంటున్నారా? కవితక్క గారు తలుచుకుంటే తెలంగాణలో ఒక ప్రభంజనం వస్తుంది. తెలంగాణ ఆడబిడ్డను గౌరవించాలి. బతుకమ్మ సాంప్రదాయాలను తెలంగాణలో పరిచయం చేసింది కవితక్క గారు. అంతకుముందు ఈ బతుకమ్మ సంబరాలు నామమాత్రంగా ఉండేవి. అటువంటి కవితక్క గారు గురించి ఒక ఆడబిడ్డ గారు ఒక ఆడబిడ్డ గూర్చి మాట్లాడడానికి మీకు ఎట్లా మనసు వచ్చింది? నువ్వు తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెట్టావు, పెట్టినప్పుడు నీ పార్టీని నువ్వు చూసుకోవాలి. కానీ ఒక ఆడబిడ్డ గూర్చి ఈ విధంగా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. మీరు బీజేపీతో అంటగాగారు, కాంగ్రెస్తో ఎమ్మెల్సీగా ఉన్నారు, వివిధ రాజకీయ పార్టీలు మారారు, దాన్ని ఎవరు తప్పు పట్టడం లే. కానీ మీరు ఉద్దేశపూర్వకంగా విలేకరులు అడిగినప్పుడు నో కామెంట్ అని చెప్పండి. తెలంగాణ ప్రజలు తిరగబడతారు. శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు గూర్చి మీరు ఏమాత్రం మాట్లాడినా గ్రామాలలో కూడా తిరగనివ్వరు. టిఆర్ఎస్డి పార్టీ స్టేట్ ప్రెసిడెంట్గా నేను తెలియజేస్తున్నా. అయితే ఈరోజు దేవేందర్ గౌడ్ గారి దగ్గర పిఏ చేసిన హరిశంకర్ గౌడ్, ఆయన స్థాయి ఎంత? కవితక్క గారిని తండ్రి రానివ్వలేదు, కవితక్క గారిని అన్న రానిలేదు, బావ బయటకు తోలేసిన మాట్లాడుతున్నావు కబద్దారు. కవితక్క గారు స్వతహా టాలెంటెడ్ గల ఉక్కు మహిళ. తన స్వరంతో, తన గలంతో, తన తెలివితేటలతో ఈరోజు ప్రపంచ స్థాయి గుర్తింపు తీసుకొచ్చినటువంటి కవితక్క గారు గూర్చి మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు. కవితక్క గారు గూర్చి మాట్లాడితే మేము తిరుగుబాటు చేస్తాం. టీఆర్ఎస్డి పార్టీ ప్రెసిడెంట్గా ఒక ఆడబిడ్డ తెలంగాణలో ఈరోజు ఒంటరి పోరాటం చేస్తున్నది. కవితక్క తలుచుకుంటే మీ స్థాయి ఎంత తీన్మార్ మల్లన్న గారు అది గుర్తుపెట్టుకోండి. తెలంగాణ ఆడబిడ్డలందరూ కూడా కవితక్క వైపే నిలిచి ఉన్నారు. ఆడబిడ్డలు ఎటువైపు ఉంటే అటువైపే విజయం. కవితక్క గారు తలుచుకుంటే తెలంగాణకు సీఎం కాగల స్థాయి ఉన్నది. మీ స్థాయి ఎంత? నువ్వు కాంగ్రెస్ ఎమ్మెల్సీగా గెలిచి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయకుండా నువ్వు తెలంగాణ రాజ్యాధికార పార్టీని పెట్టావు.
బీసీలు ఎవరు నమ్మరు, ఎస్సీలు నమ్మరు, ఎస్టీ సోదరులు నమ్మరు, ముస్లిం మైనార్టీ సోదరులు ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. మేము ఒక్కటే ఈరోజు చెప్పదలుచుకున్నాం, తెలంగాణ ప్రజలారా, మన బతుకమ్మ సంబరాలు ఈరోజు తెలంగాణ మొత్తం కూడా జరుగుతున్నాయంటే దానికి శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు కారణం. కల్వకుంట్ల కవితక్క గారు ఏమీ కామెంట్ చేయలేదు కదా. విలేకరులు అడిగితే శ్రీమతి కల్వకుంట్ల కవిత గారికి నూట ఇరవై ఓట్లు లేవు, ఆమె చరిత్ర ముగిసిపోయిందని మాట్లాడే రైటు మీకు లేదు. ఒక మహిళ గూర్చి, ఒక తెలంగాణ ఉక్కు మహిళ గూర్చి నువ్వు మాట్లాడావు కదా, ఆ మాటలు వెనక్కి తీసుకోండి, లేకపోతే తెలంగాణ ప్రజలు తెలంగాణలో తిరగనివ్వరు, అది గుర్తు పెట్టుకోండి. మేము టీఆర్ఎస్డి పార్టీగా ఈరోజు శ్రీమతి కల్వకుంట్ల కవితక్కను ఎందుకు సమర్థిస్తున్నామంటే తెలంగాణ ప్రజలు, సబ్బండ వర్గాలు కవితక్క నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. తెలంగాణ ప్రజల ఉనికిని తెలుసుకున్నాం కాబట్టే కవితక్క గారికి బేషరతుగా మేము మద్దతు ఇస్తున్నాం. కాబట్టి తీన్మార్ మల్లన్న గారిని హెచ్చరిస్తున్నాం, కవితక్క గూర్చి ప్రేలాపనలు మాట్లాడితే మహిళలు తెలంగాణలో తిరగనివ్వరు. మాకు సఖీ మహిళా మండలి కూడా ఉన్నది. మా మహిళలు చాలామంది ఇప్పటికే ఫోన్లు చేశారు, కవితక్క గూర్చి మాట్లాడితే తిరుగుబాటు చేస్తామన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ పార్టీ మీరు చూసుకోండి. మా కవితక్క గారు గురించి మాట్లాడితే మా టీఆర్ఎస్డి పార్టీ క్షమించదు, మా సఖీ మహిళా మండలి కూడా తిరుగుబాటు చేస్తుంది. ఈరోజు కవితక్కకు నూట ఇరవై ఓట్లు అన్నావు కదా, కవితక్క గారు తలుచుకుంటే తెలంగాణలో ఉన్న మూడున్నర కోట్లు కదిలి మూడున్నర కోట్ల మంది ప్రజలు కదిలి వస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకోమని, కవితక్క గురించి ప్రేలాపనలు చేయవద్దని మా టీఆర్ఎస్డి పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. కవితక్క గారికి నూట ఇరవై ఓట్లు కాదు, నీకు పది ఓట్లు కూడా రాని పరిస్థితి ఉంటుంది. ఏ ఎండకు ఆ గొడుగు పట్టే నువ్వు, ఏ పార్టీకి పడితే ఆ పార్టీకి భజన పలికే నువ్వు దమ్ముంటే కాంగ్రెస్ ఎమ్మెల్సీకి రాజీనామా చేయి. నీ ఎంట ఒక్క సమర్థవంత నాయకుడు ఉన్నాడా? ఏదో అప్పుడు నిన్ను నమ్మారు, బీసీ వాదాన్ని పుచ్చుకున్నావు. ఈరోజు బీసీలను పక్కన పడేసి నువ్వేదో కవ్వింపు చర్యలుగా కవితక్క గూర్చి మాట్లాడితే కబద్దారని టీఆర్ఎస్డి పార్టీ ప్రెసిడెంట్గా హెచ్చరిస్తూ ఉన్నా.